హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC రిజల్ట్స్పై మరి ప్రస్తుతం అప్డేట్ ఏంటి, మరి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని ఒకసారి మనం విశ్లేషణ చేస్తే, మరి DSC ఫలితాలకు సంబంధించి వాస్తవానికి సెప్టెంబర్ 15, 20 మధ్యలో రావాల్సి ఉన్నప్పటికీ మరి వివిధ కారణాలతో ఆలస్యం జరుగుతున్న విషయం తెలిసిందే. ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం, ఎడిట్ ఆప్షన్ తర్వాత ఖచ్చితంగా 4-5 రోజుల్లో వస్తానుకున్న DSC ఫలితాలు ఇంతవరకు రాకపోవడం, మరి DSC ఫలితాలు ఫైనల్కి ప్రకారం దాదాపు సిద్ధం చేసి CMO కార్యాలయానికి DSC ఫలితాలపై అనుమతి కోసం పంపడం జరిగిందని గత వారం రోజుల క్రితం మనం వీడియోలో చెప్పుకున్నాం. మరి ఇంతవరకు కూడా CMO కార్యాలయం నుండి ఇంతవరకు అనుమతి రాలేదు. వస్తే ఖచ్చితంగా 4 రోజుల లోపు లేదంటే ఈ నెలాఖరు లోపు ఖచ్చితంగా CMO అనుమతి ప్రకారం DSC ఫలితాలు వస్తాయని కమిషనర్ గారు పేర్కొన్న విషయం తెలిసిందే. మరి ఇంతవరకు కూడా DSC ఫలితాలపై అధికారికంగా ప్రకటన చేయకపోవడం, ఇంకా CMO నుంచి అనుమతి రాకపోవడం, మరి విద్యాశాఖ కూడా ఇంతవరకు అధికారికంగా DSC ఫలితాలపై ఎక్కడ చెప్పకపోవడం చూస్తే ఖచ్చితంగా అభ్యర్థులు చాలామంది మరి DSC exams రాసిన లక్షలాది మంది అభ్యర్థులు చాలా ఆందోళన ఉన్నారు. ఎందుకంటే DSC exam తర్వాత వాస్తవానికి ఫైనల్కి ఇచ్చిన తర్వాత దాదాపు వారం నుంచి 10 రోజుల లోపే ఏ పరీక్ష ఫలితాలైనా విడుదల చేస్తారు. మరి DSC సంబంధించి ఫైనల్కి వచ్చినప్పటికీ ఇంతవరకు కూడా ఫలితాలపై ప్రకటన చేయకపోవడం, మరొక ప్రక్క ఫైనల్ కీలో వచ్చిన తప్పులను ఏవైతే తప్పులు దొరలాయో వాటిపై మన అభ్యర్థులు ఇచ్చిన అప్లికేషన్ స్వీకరించినట్టే స్వీకరించి మరి రివ్యూ చేస్తామని చెప్పి కూడా రివ్యూ చేసి వాటిని పనిలో తీసుకోకపోవడం, మరి ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు నాంచివేత ధోరణి అవలంబిస్తున్నారు. ఖచ్చితంగా DSC ఫలితాలు వెంటనే విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి దాదాపు మరొక వారం రోజుల్లో సెప్టెంబర్ నెల కూడా ముగుస్తుంది. మరి అక్టోబర్ 5వ తేదీ వస్తే DSC పరీక్షలు ముగిసి ఆగస్టు 5వ తేదీన ముగిసిన DSC పరీక్షలు దాదాపు అక్టోబర్ 5 నాటికి 2 నెలలు ముగుస్తాయి. మరి ఇప్పటికే DSC ఫైనల్కి వచ్చి దాదాపు 20 రోజులు గడుస్తుంది. సెప్టెంబర్ 6న ఫైనల్కి వచ్చింది. మరి ఇప్పుడు కూడా ఇంకా రిజల్ట్ రాకపోవడం చూస్తే ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ఒక అధికార ప్రకటన ఇవ్వకుండా, ఇటు ఫలితాలపై జనరల్ ర్యాంకింగ్పై అధికార ప్రకటన ఇవ్వకుండా ఇగ వస్తుంది అగ వస్తుందని చెప్పుకుంటూ అభ్యర్థులను గందరగోళపరుస్తున్నారు. ఖచ్చితంగా DSC ఫలితాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే DSC సంబంధించి దాదాపు 7 సంవత్సరాలుగా రాష్ట్రంలో విద్యాశాఖలో ఖాళీల భర్తీ చేయడకు DSC notification వెళ్ళకపోవడం, మరి DSC notification వచ్చిన 11,062 టీచర్ పోస్టులు ఖచ్చితంగా వెంటనే భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నవంబర్ లేదా డిసెంబర్లో మరొక టెట్ కావచ్చు, అలాగే ఫిబ్రవరిలో మార్చి లేదా అంటే ఒకటి నెల లేదా 2 నెలలు అటు ఇటు కావచ్చు. ఖచ్చితంగా మార్చిలోపు మరో DSC వేయడానికి ప్రభుత్వం చర్యలు చేయబడిన ఈ సమయంలో మరి ప్రస్తుత DSCని ఇంత సాగదీయటం ఖచ్చితంగా అవసరం లేదు. ఖచ్చితంగా వెంటనే DSC general ర్యాంకింగ్లు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మేము ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం, వెంటనే DSC సంబంధించి రాబోయే వారం లోపు ఖచ్చితంగా అంటే ఈ నెలాఖరు లోపు కనుక DSC ఫలితాలు ఖచ్చితంగా విడుదల చేయాలి. విడుదల చేయకుండా ఖచ్చితంగా అభ్యర్థులు అక్టోబర్ మొదటి వారంలో ఖచ్చితంగా ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించి ఖచ్చితంగా రాబోయే వారం లోపు ఖచ్చితంగా DSC సంబంధించి జిల్లాల వారీగా మెరిట్ జాబితాలు విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఆ వెంటనే దసరా సెలవుల్లో లేదా దసరా సెలవుల అనంతరం అంటే ఆ మధ్యలోనే ఖచ్చితంగా వెరిఫికేషన్ కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అక్టోబర్ నెల పూర్తయ్యేలోపు 1:1 కూడా ఇచ్చి అతి త్వరగా నియామక పత్రాలు అందజేస్తేనే ఈ 11,062 టీచర్ పోస్ట్ సంబంధించి నియామక ప్రక్రియ త్వరితగతిన జరుగుతుంది. విద్యాశాఖ ఇదే వైఖరి అవలంబిస్తూ రేపు వస్తుంది మాపు వస్తుంది అనుకుంటూ కాలయాపన చేస్తే మాత్రం ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే వారంలోపు DSC ఫలితాలకు సంబంధించి విద్యాశాఖ ఖచ్చితంగా జనరల్ ర్యాంకింగ్ విడుదల చేయాలని ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సో ఇది friends latest update. Thank you.